గత ఆరు నెలలుగా రైస్ మిల్లర్ల నుంచి రైతులకు రావాల్సిన బకాయిలను ఇప్పించి న్యాయం జరిగేలా చూడాలని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నేతలు అధికారులను కోరారు. ప్రెస్ క్లబ్ లో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్చి నెల నుంచి రైస్ మిల్లర్లు రైతులకు బకాయిలు చెల్లించకుండా ఇబ్బందులు పెడుతున్నారని, ఎన్నిసార్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని వారు ఆవేదన చెందారు. ఇప్పటికైనా కలెక్టర్, ఎమ్మెల్యే, మంత్రులు స్పందించి తమకు న్యాయం జరిగేలా చూడాలని వారు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ నరసింహారావు, కో కన్వీనర్ లీలామోహన్, బాధిత రైతులు పాల్గొన్నారు.
గత మూడు నెలలుగా రైస్ మిల్లర్ల చేతిలో దగాపడ్డ రైతుల పక్షాన మూడు నెలలుగా ఈ సబ్జెక్టులో నేను ఫాలో అవుతా ఉన్నాను. దీనికి అంతటికీ ప్రధాన కారణం ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అధికారులే రైతుల్ని, రైతులతో పోయినటువంటి నాయకుల్ని మీరే చెప్పండి ఈ సమస్యకి పరిష్కారం అని అడుగుతా ఉన్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే సిగ్గుమాలినతనం ఇంకొకటి లేదని చెప్పేసి రైతులు మన జిల్లా అధికారులకి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సివిల్ సప్లైస్ అధికారిని పెట్టింది రైతులు పండించిన ధాన్యాన్ని రైస్ మిల్లర్లకు తోలించడం, రైస్ మిల్లర్లు లేదన్నా డబ్బులు లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసేయడం, రేషన్ బియ్యం, అదేవిధంగా గ్యాసు, పౌర సరఫరాలన్నీ కూడా స పర్యవేక్షించేటువంటి అధికారి వారు ఒక జిల్లా అధికారిగా పెడితే ఆయన రైస్ మిల్లర్ల దగ్గర మేం మేము అనేసి ఇవాళ ఎవరు పోయినా రాష్ట్ర మంత్రి వచ్చి అడిగితే వీళ్ళ సమస్య మందే కదా, మీరు పరిష్కారం చేయండి, దీనికి పరిష్కారం చూపండి, నాలుగు వందల ముప్పై నాలుగు మంది రైతులు నలుగురు రైస్ మిల్లర్ల చేతిలో దగా పడ్డారు, మీరు దీన్ని చూడండి అని మంత్రి నారాయణ గారు చెప్తే నిస్సిగ్గుగా లేచి వచ్చి ఇది మనకు సంబంధించిన విషయం కాదు సార్, ఇది మనం పట్టించుకోబడలేదు సార్ అని చెప్పాడంటే ఎంతటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం యొక్క అధికార యంత్రాంగం ఉందో, రైతుల పట్ల ఈ కూటమి ప్రభుత్వం యొక్క అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఎంత బాధ్యత ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. ఇవాళ ఈ జిల్లాకి సీనియర్ నాయకుడు, రైతాంగ సమస్యలపైన అనేక సంవత్సరాలు పోరాటాలు చేసి రైతులకి న్యాయం చేసినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి స్వయాన ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, సివిల్ సప్లైస్ అధికారికి చెప్పి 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 ఆయన వల్లే కాక పాపం ఆయన మాటినేటువంటి ఇద్దరు అధికారులని, ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని చేసి జాయింట్ మీటింగ్ చేసి ఈ సమస్య పరిష్కారం చేయమంటే ఒక రైస్ మిల్లర్ వచ్చి ఒక డివిజన్ స్థాయి రెవెన్యూ అధికారి ముందు, ఒక డిఎస్పీ ముందు, ఒక సిఐ ముందు లేచి నిలబడి నేను కట్టన ఏం చేసుకుంటారో చేసుకోండి సార్, నే నా వల్ల కాదని చెప్పేసి వెళ్ళాడంటే ఈ యొక్క జిల్లా అధికార యంత్రాంగం పట్ల రైస్ మిల్లర్ ఏ విధమైనటువంటి రైతుల్ని దోపిడీ చేస్తామంటే ఆ రైస్ మిల్లర్ల దగ్గర వీళ్ళు ముడుపులు పుచ్చుకొని ఎందుకు ఉన్నారో అర్థం కావడం లేదు. సూటిగా జిల్లా సివిల్ సప్లైస్ అధికారి డిఎస్ఓ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, ఈ జిల్లాలో ఉన్నటువంటి రైస్ మిల్ మాఫియా రైస్ మిల్లుల్ని కనీసం మన ప్రభుత్వ ఏదైతే మన ప్రభుత్వం డైరెక్షన్ ఇచ్చిందో, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో వాటిలో టెన్ పర్సెంట్ అయినా కూడా రైస్ మిల్లర్లు పర్యవేక్షిస్తా ఉన్నారా? రైస్ మిల్లులు పాటిస్తూ ఉన్నాయా? ఈ ఐదు మంది రైస్ మిల్లులు మేము కేసు పెడితే మీరు సీజ్ మీరు ఎందుకు సీజ్ చేయలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకటే చెప్తారు, అయ్యా మీ రైస్ అని మాకెట తెలుస్తుంది అని. రైస్ మీద ఏం పేరు రాయరు, పలానా వెంకటేష్, పలానా నరసింహరావు, పలానా సాయి అని పేర్లు రాయరు. అయ్యా మా రెండు వేల రెండు వందల పుట్లు తీసుకొని వెళ్ళారు, ఐదు రైస్ మిల్లుల్లో గోడౌన్లో వేస్తున్నారని చెప్పి సిఐ స్వయాన పోయి పర్యవేక్షించినా కూడా ఇంకా మీ వడ్లే అని మాకు తెలియదు. ఇంకొక దౌర్భాగ్యమైన విషయం ఏం చెప్తా ఉన్నారంటే అధికారులు మా ఉద్యోగాలు పోతాయంటా ఉన్నారు. అయ్యా మీరు అంత భయపడతా భయపడతా ఉద్యోగాలు చేసేపంటే రాజీనామా చేసిపోండి ఆయన, మీ వల్ల రైతాంగం నష్టపోకూడదు. ఖచ్చితంగా ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చొరవ చూపాలి. జిల్లా సివిల్ సప్లై అధికారిని వెంటనే దీనికి నియమించి ఈ రైతులకు న్యాయం చేయకపోతే గత గత మన రాబోయేటువంటి రోజు నాలుగు రోజుల తర్వాత కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్ష దిగుతాం. సైమల్టేనియస్గా అన్ని ప్రజా సంఘాల పార్టీల్ని సమీకరించి ఉద్యమాలతో పాటు చలో అమరావతి కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ క్యాంప్ ఆఫీస్, సీఎం క్యాంప్ ఆఫీసుని కూడా ముట్టడించడానికి రైతాంగం వెనకాడబోదని ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి రైతును కాపాడలే. రైతుకు కన్నీరు పెడితే రాష్ట్రానికి దేశానికి అరిష్టం కలుగుతుంది. కాబట్టి తక్షణం జిల్లా కలెక్టర్ గారు మాకు ప్రశ్నలు వేయడం కాదు, దీనికి పరిష్కారం మార్గం ఎక్కడ ఉందో మీ లాయర్లు, ప్రభుత్వ లాయర్లు, మీ యొక్క అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసి న్యాయం చేయాలని చెప్పేసి తక్షణం రైతులతో, రైస్ మిల్లర్తో జాయింట్ యాక్షన్ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి.
చూడాలి అన్నారు. అంటే ఒక ప్రాసెస్లో ఒక ఎవరైతే ఈ కేసుని డీల్ చేయాలో వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద, ఇట్లా ఐదు నెలలు ప్రొలాంగ్ జరుగుతూనే ఉంది సార్. ఏ అధికారైనా స్పష్టంగా వాళ్ళని మమ్మల్ని కూర్చొని పెట్టి ఇది ఇది జరిగింది అని అంటే లేదు. సరే, లాస్ట్ ఆర్డీఓ సార్ దగ్గర వాళ్ళని మమ్మల్ని పిలిచి మాట్లాడబ్బా. ఒక డిఎస్పీ ఉన్నాడు, ఒక సిఐ ఉన్నాడు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక ఆర్డీఓ మాలాల సార్ ఆర్డీఓ ఉన్నారు, ఇంతమంది అధికారులు ఉన్నారు, జిల్లాలో దిగ్గజమైన అధికారులు. వీళ్ళ ముందర నలుగురు ఐదు ఐదుగురు మిల్లర్లు ఏం మాట్లాడుతున్నారు? ఇట్టే చేతులు కట్టుకొని మేమేమయా, మీరేం చేసుకుంటారు చేసుకోండి, మేమేం. ఒక డిఎస్పీ ముందా, ఒక సిఐ ముందా, ఒక ఆర్డీఓ ముందా, ఇద్దరు పోలీసుల ముందర మాట్లాడాల్సిన మాటనా ఒక రైస్ మిల్లరా? అంటే నువ్వు ఏ సపోర్ట్ చూసుకొని నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు? నీ వెనకాల ఎవరు ఆ ధైర్యం ఎవరు? ఏ పార్టీ నాయకుడు నీకు సపోర్ట్ చేస్తున్నాడు? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మాకు కానీ న్యాయం కానీ జరగకపోతే, ఈరోజు రెండుసార్లు ర్యాలీ చేసాం, రెండుసార్లు ధర్నాలు పెట్టాం, ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టాం, పేపర్లకు ఇచ్చాం, కానీ మాకు న్యాయం జరగల. కానీ ఈరోజు చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఈ మా ఈ కూటమి ప్రభుత్వంలో మాకు కానీ న్యాయం కానీ జరగకపోతే కలెక్టరేట్ కాడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోడానికి ఏ మాత్రం వెనకాడబోమని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన ఘటన ఏంటంటే, ఇప్పుడు జిల్లాలో ఉండే మంత్రులు కానీ, నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ఎవరు మా సమస్యని పరిష్కరించలేకపోయారు, స్పందించలేకపోయారు, స్పందించి పరి పరిష్కరించలేని విధంగా నిలబడిపోయారు. కాబట్టి అసెంబ్లీలో కూడా చూస్తాం, అక్కడైనా మా సమస్య పరిష్కరించబడద్దా లేదా? సీఎం దగ్గరికి వెళ్తాం, పవన్ కళ్యాణ్ ఆయన పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాం, Manohar sir civil civil supply minister ఆయన దగ్గరికి వెళ్తాం, అందరి దగ్గరికి వెళ్తాం. ఏంటంటే ఎలా లేదు చేయలేదు అనేది లేకుండా నారా లోకేష్ గారి దగ్గర కూడా వెళ్తాం. వీళ్ళందరికి కూడా దగ్గరకు వెళ్ళి అప్పటికీ మా సమస్యకి కానీ పరిష్కారం కాకపోతే అదే కలెక్టరేట్ కాడ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడానికి కూడా అరక్షణం కూడా ఆలోచించమని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.